ఈరోజు నేను mutton ప్రిపేర్ చేశాను. లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కూర తయారీ విధానం చెప్తాను వినండి. ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేపుతున్నాను. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇది అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను.
వేసుకుంటున్నాను. ఓకే, ఇది పట్టుకో, ఇది పట్టుకో పుష్ప గరిట. నేను వేస్తాను. అబ్బా.
మసాలా మొత్తం వేగిపోతుంది. వేగిపోయే వరకు కలుపుకుందాం. mutton ని మసాలాలో వేసేస్తున్నాము. బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఈ మూత కలిపేసి ఉడకనిద్దాం. ప్లేట్ పెట్టి కారం వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి కదా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మూత పెట్టేసుకొని 10 మినిట్స్ వెయిట్ చేద్దాం. వేసేసుకుంటున్నాం. ఇప్పుడు గుండెకాయలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. టమాటాలతో పాటు అయితే కొత్తిమీర వేస్తున్నాము.
జల్ల.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆగు.
ఎంత బాగా వచ్చిందో, క్యూట్గా వచ్చింది. సూపర్గా స్మెల్ వస్తుంది అండ్ యమ్మీగా కూడా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలాగుందో సబ్స్క్రైబ్ చేయండి. ప్రిపేర్ చేసి చూపించండి నాకు కూడా. mutton ముక్క టేస్ట్ అయితే చేస్తున్నాము. బాగుంది చాలాగా, సూపర్ కూడా ఉంది, అదిరిపోయింది.
Bye.
Thank you.